Hi friends, welcome to S S creatives. ఈ ప్రాసెస్లో అన్నం కలపడం చూస్తేనే ఎవరికైనా అర్థమైపోతుందండి కొత్త పచ్చడి పెట్టుకున్నామని. సో అదే అనమాట సంగతి. చింతకాయ పచ్చడి మేకింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే చింతకాయలు ఫోర్ కేజీస్ అండి. ఫోర్ కేజీస్ తీసుకొని వాటిని త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా నీళ్ళలో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసుకొని మొత్తం ఆరిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా అండి, ఈ విధంగా ఒక షార్ప్ అయితే తీసుకొని ఇట్లా మూడు దిక్కుల నుంచి అయితే మనకి నార అనేది వస్తుందండి. ఈ నార తీసుకొని చింతకాయలన్నీ పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఈ నార తీసిన తర్వాత ఏంటి అంటే మనకి పొడి పొడి అనేది వస్తుంది. సో ఇలా మనం తుడిచినట్లయితే ఇదంతా క్లీన్ అవుతుంది. సో ఇలా క్లీన్ చేసుకున్న చింతకాయలను అయితే మనం ఒక పక్కన పెట్టుకోవాలండి. సో నెక్స్ట్ అయితే చింతకాయలు అయితే రోట్లో దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే నెక్స్ట్ మనమైతే దాన్ని మళ్ళీ గ్రైండర్కి అయితే వేయాలి. సో కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. సాల్ట్ అయితే కేజీ చింతకాయలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అయితే తీసుకొని దంచడం అయితే అవుతుందండి. సో ఇది దంచుకునే ప్రాసెస్లో కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకుంటూ అయితే దంచుకోవాలి. ఏంటి అని అంటే సాల్ట్ వేసుకుంటూ దంచితే మనకి ఈజీగా పచ్చడి అనేది మెదుగుతుందన్నమాట. సో ఇదంతా చూస్తున్నారు కదా, ఇది కొంచెం మెదిగిన తర్వాత అందులోకి అయితే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మనకి మంచిగా దంచుకోవాలి. సో చింతకాయ పచ్చడి అయితే టూ ప్రాసెస్లో చేస్తారండి. కొంతమంది పొట్టు తీసి పెట్టుకుంటారు, కొంతమంది పొట్టు తీయకుండా పెట్టుకుంటారు. మేమైతే పొట్టు తీయకుండా పెడతామన్నమాట. సో అదే ప్రాసెస్ అయితే మీకు చెప్తున్నాను. ఒకవేళ మీరు పొట్టు తీసుకోవాలనుకుంటే పొట్టు తీయడానికి మీకు ఫస్ట్ చూపించాను కదా, అలా షార్ప్ ఎడ్జ్ అయితే ఉంటుందండి. దాంతో పొట్టు తీసుకొని పొట్టు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రిమైనింగ్ మొత్తం సేమ్ ప్రాసెస్. మనకి చి చింతకాయలు గ్రైండ్ అయిన తర్వాత దాన్ని ఒక జార్లోకి తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పండు మిర్చి అనమాట. పండు మిరపకాయలు ఇవి అండి. ఇవైతే కారం ఉండవు, లావుకాయ. మీరు సన్నకాయలు తీసుకుంటే కనుక కారం ఉంటాయి. కారం మీకు నచ్చిన దాన్ని బట్టి అయితే పండు మిర్చి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇలా తొడిమెలు తీసుకొని మంచిగా ఒక కాటన్ క్లాత్ అయితే తుడిచి పక్కన పెట్టుకోవాలండి. అండ్ మనము చింతకాయలు దంచిన తర్వాత త్రీ డేస్కి అయితే మనము గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. గింజలు తీసే ప్రాసెస్ అయితే నేను వీడియో తీయడం మర్చిపోయాను. అండ్ మిర్చి కూడా మొత్తం అయిపోయిన తర్వాత నాకు బాగా నచ్చే ప్రాసెస్ ఏంటంటే మెంతులు వేయించడం అండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ సాల్ట్ అండ్ వెల్లుల్లి అండ్ ఇవన్నీ కొలతలు అయితే మీకు లాస్ట్లో మీకు మొత్తము టైప్ చేసి పెడతానండి, చూడండి. సో గింజలలో కొన్ని గింజలు అయితే పక్కన పెట్టుకున్నాను పచ్చళ్ళలో వేసుకోవడానికి. మనకి ఇక్కడ చూపించినట్టుగా పండు మిరపకాయలు, వెల్లుల్లి, మెంతులు అండ్ సాల్ట్ గ్రైండ్ చేయించుకొచ్చాము గ్రైండర్ దగ్గర. సో అందుకని వీడియో క్లిప్ అయితే లేదు. అండ్ మనం దంచి పెట్టుకున్న చింతపండును కూడా సేమ్ అక్కడ గ్రైండర్ దగ్గరే గ్రైండ్ చేయించామన్నమాట. సో ఇవి రెండు అయితే వేసి కలుపుకోవాలన్నమాట ఒక దగ్గరికి. ఏంటి అంటే అక్కడ గ్రైండర్లో కూడా రెండు కలిపి గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ మనకి పులుపు కానీ కారం కానీ కొంచెం అటు ఇటు అవ్వచ్చు అనే ఉద్దేశంతోనైతే అత్తయ్య ఇంటికే తీసుకురమ్మని చెప్తే మా ఇంటికి తీసుకొని వచ్చారనమాట. సో దానికోసం అయితే మేము రెండు కలుపుకుంటున్నాం అన్నమాట. సో ఫస్ట్ అయితే బకెట్లో కలిపాం, కానీ మనకి అడ్జస్ట్ అవ్వలేదు. ఏదైనా మేము చేసిన తిక్క పని అయితే మీరు చేయకండి. వెడల్పు డబ్బా గిన్నె లాంటిది పెట్టుకుంటే అందులో కలుపుకుంటే బాగా ఈజీగా కలుస్తుంది అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ అయితే మేము దాన్ని బేషన్లోకి అయితే చేంజ్ చేసాము. సో బేషన్లో అయితే వేసుకొని మొత్తం మనకి మంచిగా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చింతకాయ పచ్చడి అయితే మనకి ఆల్మోస్ట్ డన్ అనమాట. సో ఏంటి అని అంటే చింతకాయ పచ్చళ్ళు అయితే తాలింపు వేయరు. ఇష్టం ఉన్న వాళ్ళైతే మనకి ఎప్పుడైనా ఇట్లా అప్పటికప్పుడు అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు అయితే తాలింపు వేసుకొని పెట్టుకోవచ్చండి. సో మనకైతే ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మొత్తం కలిపిన తర్వాత లాస్ట్లో అయితే మనము ఇంతకుముందు చింతగింజలు చూపించాను కదా, అవి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతగింజలు కూడా అందరూ వేయరండి, కొంతమంది మాత్రమే వేస్తారు. ఇవి మంచిగా ఊరిన తర్వాత అయితే పైన పొట్టు వచ్చేస్తుంది. అలా తింటే టేస్ట్ అయితే బాగుంటాయి అన్నమాట. సో నెక్స్ట్ అయితే చింతగింజలు కూడా వేసేసి కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. సో ఇదంతా కలుపుకున్న తర్వాత పచ్చడిని అయితే మనము వెనకట అయితే జార్లోకి తీసేవారండి. ఇప్పుడైతే జాడీలు ఎవ్వరు యూజ్ చేయట్లేదు. సో అందుకని చెప్పేసి మేము బకెట్ యూజ్ చేస్తున్నాము. బకెట్లో అయితే వేసి లాస్ట్లో అయితే ఈ ప్రాసెస్ అయితే ఎవరు మిస్ అవ్వరండి. అన్నం తినే ప్రాసెస్ నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Subscribe for.